మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీలో రాబోయేది రామ రాజ్యమేనని రాష్ట్ర టీడీపీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడు అన్నారు. వచ్చే ఎన్నికల్లో చంద్రబాబు పాలనే అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. వైసీపీ పాలనలో రాష్ట్రంలోని ఏ ఒక్క వర్గం కూడా ఆనందంగా లేదని అచ్చెన్నాయుడు తెలిపారు. యావత్ దేశంలోనే సీఎం జగన్ అత్యంత అవినీతి పరుడని ఆరోపించారు. ఈ క్రమంలో వైసీపీ దుర్మార్గ పాలనకు చరమగీతం పాడాలని పిలుపునిచ్చారు. అంగన్వాడీ కార్యకర్తలపై ఎస్మా ప్రయోగించడం దారుణమన్నారు. గత ఎన్నికలకు హామీ ఇచ్చిన జగన్ మాట తప్పారంటూ మండిపడ్డారు. ఈ నేపథ్యంలో ప్రజలంతా కలిసి వైసీపీ ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలపాలంటూ దుయ్యబట్టారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.